హీరో రాజశేఖర్ గారికి చాలా కాలంగా సినిమా అవకాశాలు రావడం లేదు. ఒకప్పటి స్టార్ హీరోలైన చిరంజీవి, వెంకటేష్, నాగార్జునకు ధీటుగా సినిమాలు తీసే రాజశేఖర్ గారు కొంతకాలంగా సినిమాలు లేకుండా ఉన్నారు. రాజశేఖర్ గారు తన హీరోగా సినిమా కెరీర్లో తప్పు జరిగిన ప్రతి దానికి ఆవేశంగా రియాక్ట్ అయ్యేవాడు. రాజశేఖర్ గారు యాంగ్రీ యంగ్ మ్యాన్ గా పేరు తెచ్చుకున్నారు. గతేడాది నితిన్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమాలో పోలీస్ పాత్ర నటించి మెప్పించారు. అయితే ఆ సినిమా ఎక్కువ ఆడకపోవడంతో మళ్ళీ గ్యాప్ వచ్చింది రాజశేఖర్ గారికి. అయితే రాజశేఖర్ గారు ఇప్పుడు శర్వానంద్ కి తండ్రిగా నటించడానికి సిద్ధంగా ఉన్నారు. అభిలాష కంకర దర్శకత్వంలో యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో రాజశేఖర్ గారు నటించనున్నారు. అయితే ఈ సినిమాకి జానీ అనే వర్కింగ్ టైటిల్ అనుకుంటున్నారు. ఇదే కంటిన్యూ చేస్తారా, మారుస్తారా అనే విషయం తెలియాల్సి ఉంది. అయితే ఈ సినిమాకి రాజశేఖర్ గారు రెమ్యునరేషన్ భారీగా డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ సినిమా అటు రాజశేఖర్ గారికి ఇటు శర్వానంద్ గారికి ముఖ్యమని చెప్పొచ్చు. ఇలాంటి latest updates కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.